నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నారు. Romans chapter eight verse twenty eight. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఈరోజు వాగ్దానము అన్నీ సమకూడి జరుగుతున్నాయని దేవుని సన్నిధిలో మీరు ఎరిగి ఉండాలి. అన్నీ సమకూడి జరుగుతున్నాయి. ఇంకా మంచి ట్రాన్స్లేషన్ ఏంటంటే మీకు అన్నీ సమకూడి జరుగుతున్నాయి. అందుకనే ఎప్పుడు పలకరించిన వారు మిమ్మల్ని పలకరిస్తున్నారు. శత్రువులు కూడా మిమ్మల్ని సమాధానం కొరకు వెంటాడుతూ ఉన్నారు. ఎప్పుడు రాని ఆలోచనలు నీకు వస్తూ ఉన్నాయి. నీ ఇన్కమ్ మార్పు చెందే సమయం ఆసన్నమైంది. నీ యొక్క స్టాండర్డ్ నీ జీవితంలో చాలా చేంజెస్ రావటానికి దేవుని ఆశీర్వాదం నీ మీదకి వస్తూ ఉంది. అంటే ఎప్పుడు రాని అవకాశాలు, ఒక శుభవార్త వింటావు. ఏంటి శుభవార్త అంటే ఇంకొక శుభవార్త వింటావు. కొన్ని అవకాశాలు, ఆపర్చునిటీస్ దేవుడు నీకు ఇస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ మాట్లాడుతున్నాడు, దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి. నువ్వు దేవుణ్ణి ప్రేమించావు కదా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎవరు నిన్ను ఇష్టపడకపోయినా నువ్వు ఆ దేవుణ్ణి వదిలేసేయి, నువ్వు వద్దు, నువ్వు ఆ ప్రార్థనలు మానేసేయి అని ఎవరినన్నా సరే నా దేవుణ్ణి నేను వదులుకోలేను, నా దేవుని సన్నిధిలో నేను స్తుతిస్తాను, నా దేవుడే నాకు ఆధారమని మహాశ్రమలలో కూడా నువ్వు నిలబడినావు. అందుకనే ఆ పరిశుద్ధాత్మ నిన్ను చూసి నీకన్నీ కూడా సమకూడి జరిగేలా చేస్తున్నాడు. ఎందుకంటే నిన్ను ఆయన హెచ్చిస్తూ ఉన్నాడు. నువ్వు ఆయన ప్రేమించావు గనుక అన్నీ సమకూడి జరుగుతాయి. ఎవరెవరు నీకు శత్రువులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నీకు మిత్రులుగానే మారితే మారి నీకు సహకారులుగా ఉంటారు.